అసలే సల్మాన్ ఖాన్కు టైం అస్సలు బాగోలేదు ఇప్పుడు. ఈయన సినిమాలు వచ్చి వెళ్తున్నట్లు కూడా ఐడియా లేదు ఆడియన్స్కు. అంత దారుణంగా మారిపోయింది బాయ్ పరిస్థితి. ఒకప్పుడు వరుసగా 100 కోట్ల సినిమాలు ఇచ్చిన సల్లు బాయ్ ఇప్పుడు ప్లీజ్ ఒక్క బ్లాక్ బస్టర్ అంటున్నాడు. నార్త్ దర్శకులను నమ్ముకుంటే పని కాదని సౌత్ దర్శకుల వైపు అడుగులేస్తున్నాడు సల్మాన్ ఖాన్. ఈ క్రమంలోనే తమిళ దర్శకుడు ఏఆర్ మురుగదాస్తో ఆయన చేస్తున్న సినిమా సికిందర్. ఈ సినిమా టీజర్ విడుదలైంది ఇప్పుడు. ఇది చూస్తుంటే అదిరింది అనేలా మాత్రం లేదు, ఏదో సోసోగా టీజర్ కట్ చేశారని చూస్తుంటేనే అర్థమవుతోంది. ముఖ్యంగా సికిందర్ స్టోరీ కూడా చాలా రొటీన్గా ఉన్నట్లు టీజర్తోనే తెలిసిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఈ సినిమా సర్కార్ సినిమాకు రీమేక్ అని చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. తాజాగా టీజర్ చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది. ఒక రాజకీయ నాయకుడు, ఎన్నికలు, కామన్ మ్యాన్ పోరాటం ఇవన్నీ సర్కార్ సినిమాలో ఉంటాయి. ఇవే ఇప్పుడు సికిందర్ టీజర్లోనూ కనిపిస్తున్నాయి. ఈ లెక్కన కాస్త కథను మార్చి అదే సినిమాను రీమేక్ చేశాడేమో అనే డౌట్స్ కూడా బాగానే వస్తున్నాయి. పైగా రీమేక్ సినిమాలు చేయడానికి సల్మాన్ ఎప్పుడూ రెడీగానే ఉంటాడు. స్టాలిన్ లాంటి యావరేజ్ సినిమాను కూడా హిందీలో రీమేక్ చేశాడు సల్మాన్. తాజాగా అదే మురుగదాస్ తెరకెక్కించిన సర్కార్ సినిమాను సికిందర్గా రీమేక్ చేస్తున్నాడేమో అనిపిస్తోంది. నానమ్మ అతడికి సికిందర్ అని పేరు పెట్టింది, తాతేమో సంజయ్ అని పేరు పెట్టాడు. కానీ ప్రజలు మాత్రం అతడికి రాజా సాబ్ అని పిలుస్తారంటూ టీజర్ మొదలైంది. ఆ తర్వాత పూర్తిగా పొలిటికల్ బ్యాక్డ్రాప్లో నడిచింది. ఓ టైంలో గేమ్ చేంజర్ సీన్స్ కూడా ఇందులో కనిపిస్తాయి. రష్మిక మందన ఇందులో హీరోయిన్గా నటిస్తూ ఉండగా తమిళ నటుడు సత్యరాజ్ విలన్గా నటిస్తున్నాడు. రంజాన్కు ఈ సినిమా విడుదల కానుంది. మరి చూడాలిక సికిందర్ రేంజ్ ఎలా ఉండబోతుంది.